జంగారెడ్డిగూడెం పట్టణంలోని వంద పడకల ఆసుపత్రి నందు సరైన సదుపాయాలు మరియు సంబంధిత వైద్యులు లేకపోవడం కారణంగా నమోదవుతున్న మరణాలకు నిరసనగా పదహారవ తేదీ శుక్రవారం జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రి ఎదుట శాంతియుత దీక్షను చేపట్టారు సమస్యలపై హాస్పిటల్ యాజమాన్యాలు మరియు సంబంధిత అధికారులు తక్షణమే స్పందించాలని విలేకరుల సంఘం ద్వారా కోరారు రోజున మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతం మరియు ఏజెన్సీ ప్రాంతాలకు ప్రధానమైనటువంటి ఆరోగ్య సదుపాయాలు అందించేటువంటి జంగారెడ్డి గుడి ఏరియా ఆసుపత్రి అనేటువంటిది స్థాయి సౌకర్యాలు లేకపోవడం అనేటువంటి చాలా విచారించదగ్గటువంటి విషయం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వంద పడకల ఆసుపత్రిగా ఈ ఆసుపత్రిని ఆయన మంజూరు చేయడం అనేటువంటి జరిగింది కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో ఏరియా ఆసుపత్రికి సదుపాయినటువంటి పూర్తి సదుపాయాలు ఈ రోజుకి కూడా అందకపోవడం అనేటువంటి విచారణ ఎన్నో ప్రభుత్వాలు మారి కానీ ఆసుపత్రికి రావాల్సినటువంటి పూర్తిస్థాయి సఫిషియంట్ స్టాఫ్ రాలేదు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి విభాగాలు ఇప్పటికీ కూడా పూర్తిగా రాలేదు ఈ ప్రాంతం చూసుకున్నట్లయితే మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి నేషనల్ హైవే అన్నటువంటి ప్రాంతం అనేక యాక్సిడెంట్లు జరిగేటువంటి పరిస్థితి ఈ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకొస్తే ఆ యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తి గోల్డెన్ అవర్ అని అంటే ఫస్ట్ వన్ అవర్లో కానీ పూర్తి స్థాయిలో వైద్యం అందితే ఏ వ్యక్తైనా మరణించకుండా బయటపడేటువంటి పరిస్థితి కానీ ఈ రోజున జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తి స్థాయి మౌలిక సదుపాయం లేకపోవడం వల్ల అంటే ట్రామా కేర్ సెంటర్స్ కానీ అదేవిధంగా ఐసీయూలు కానీ ఏమీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ లేకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే యాక్సిడెంట్ అటువంటి కేసెస్ వచ్చినప్పుడు హెడన్జుకి సంబంధించినటువంటి కేసెస్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే రిఫర్లు చేస్తున్నారు ముందు ఏలూరు రిఫర్ చేస్తున్నాను మళ్ళీ ఏలూరు నుంచి విజయవాడ విజయవాడ నుంచి ఏంటంటే గుంటూరు కూడా రిఫర్లు చేసినటువంటి పరిస్థితి ఈ టైం అనేటువంటిది ఏమవుతుందంటే ఈ జర్నీలోనే పూర్తి స్థాయిలో కోల్పోయి చాలామంది ప్రాణాలు కోల్పోవడం అనేటువంటి జరుగుతుంది అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క గర్భిణీ స్త్రీల విషయంలో గత సంవత్సర కాలం వరకు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల ఎందుకంటే మనకి ఇక్కడ మాల్ న్యూట్రిషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలకు సంబంధించి రక్తహీనత అనేటువంటిది ఎక్కువ ఉంటుంది ఆ విధంగా రక్తహీనతతో వచ్చినటువంటి పేషెంట్ ఎవరు ఉంటే ట్రైబల్ ఏరియాస్ నుంచి కుక్నూరు కానీ వేలేరుపాడు ముఠాయిగూడెం ఇటువంటి ట్రైబల్ ఏరియాస్ నుంచి వస్తే వెంటనే ఏలూరు రిఫర్ చేస్తారు ఈ రోజున ఎంతో మంది పోరాట ఫలితంగా ఏంటంటే కనీస సదుపాయాలు ఇప్పుడు కొద్ది కొద్దిగా ఏంటంటే మెరుగుపరుస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది రోజున నేను చెప్తున్నారంటే హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ హాస్పిటల్ సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కానీ ఏం చెప్తున్నారంటే మేము చాలా సదుపాయాలు అందిస్తూ మీరు అందిస్తున్నారు మేమేం కాదట్లేదు కానీ అందించవలసినటువంటి పూర్తి స్థాయి సదుపాయాలు అయితే మాత్రం అందించడం లేదు రావాల్సినటువంటి కనీసం మా పూర్తిస్థాయి ఎక్విప్మెంట్ సిస్టమ్ అంతా రాలేదు మేము కోరేది ఒకటే ఇంత పెద్ద హాస్పిటల్ అయింది ఏలూరు జిల్లాలో రెండో అతిపెద్ద పట్టణంగా మారింది అనేకమైన ఏజెన్సీ మండలాలకు ఏంటంటే ఈ రోజున ప్రధానమైనటువంటి హాస్పిటల్ అయింది అంచేత ముఖ్యంగా కావాల్సిన ఏంటంటే ఐసీయూ ఫెసిలిటీస్ కావాలి అదేవిధంగా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఏంటంటే ఆపరేషన్ థియేటర్స్ కావాలి ఎమర్జెన్సీకి కావాల్సినటువంటి అన్ని రకాల ఎక్విప్మెంట్లు ఈ రోజున ఒక స్కానింగ్ సదుపాయం లేదు ఒక ఎంఆర్ఐ లేదు ఏమీ లేదు ఏది కావాలన్నా ఏంటంటే బయట ఉన్నటువంటి ప్రైవేటు ఈ యొక్క ల్యాబ్స్కి రాయడం లేకపోతే మీరు ఏలూరు వెళ్ళండి లేకపోతే విజయవాడ వెళ్ళండి అనేటువంటి పరిస్థితి ముంచేత మేము ఈరోజు చేస్తుంది ఏంటంటే మా ప్రాంతానికి వంద పడకల ఆసుపత్రి మీరు ఇచ్చినప్పుడు వంద పడకలకు సరిపోయినటువంటి సఫిషియంట్ అయినటువంటి స్టాఫ్నివ్వండి దానికి తగ్గటువంటి ఎక్విప్మెంట్ అంతా మాకు అందజేయండి స్థాయి మామూలుగా ఏంటంటే వైద్య సదుపాయాలు ఈ ప్రాంతానికి అందించే ఎందుకంటే చాలా పేదక ఉన్నటువంటి ఏరియా కొద్దిగా డెవలప్మెంట్కి దూరంగా ఉన్నటువంటి ఏరియా కాబట్టి పూర్తి స్థాయిలో అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ మీదే ఆధారపడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగవచ్చు జంగారెడ్డి హాస్పిటల్ మీద దృష్టి పెట్టి అందించాల్సినటువంటి అన్ని సదుపాయాలు పూర్తి అందించాలని కోరుతున్నాం అదేవిధంగా దీన్ని బేస్ చేసుకుని ఈ రోజున ఈ జంగారెడ్డి ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలకు సంబంధించి మీడియాకి సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా రోజు నిరసన కార్యక్రమం అదేవిధంగా ఈ రోజున రిలే నిరాహార దీక్ష కార్యక్రమం కూడా చేపట్టారు ఇప్పటికైనా స్పందించండి ఇంకా స్పందించకపోయినట్లయితే త్వరలో మేము ఈ ఆసుపత్రి పరిరక్షణ కమిటీ కింద మేము కూడా ఒక మొత్తం ఏంటంటే ఒక యూనియన్ అనేటువంటి ఫామ్ చేసి ఉద్యమం ఇంకా ఉధృతం చేసేటువంటి పరిస్థితులు కాబట్టి ఇప్పటికైనా సరే హాస్పిటల్కి సంబంధించినటువంటి ఈ అధికారులుగాను రాజకీయ నాయకులు ఈ జంగారెడ్డి హాస్పిటల్ యొక్క అభివృద్ధి మీద పూర్తి స్థాయి పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు అందరికీ నమస్కారం ఈ రోజున మన జంగారెడ్డిగూడెంలో ప్రాంతీయ ఆసుపత్రి ఏదైతే ఉందో ఈ యొక్క ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేకపోవడం ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ ఎవరైతే చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి పేద ప్రజలు ఎవరైతే ఇక్కడ వైద్య నిమిత్తం వస్తున్నారో వాళ్ళందరికీ రిఫరెన్స్ ఇచ్చి వేరే చోటకు పంపించడం ప్రతి సెక్షన్కి కూడా డాక్టర్స్ లేకపోవడం అనే అంశం మీద ఈ రోజున డి ఫైవ్ న్యూస్ ఆధ్వర్యంలో అమల్ రాజు గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అపేక్షకి మేము మా రోడ్ చూపే సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అలాగే ఈ యొక్క ఆసుపత్రిని ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలి ఈ అభివృద్ధిలో ఎవరెవరిని భాగస్వామ్యం చేయాలి ఇక్కడ లేనటువంటి మిషనరీ కానీ లేదంటే రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మనం ఏ విధంగా సమకూర్చుకోవాలి అనే అంశం వచ్చినప్పుడు మాతా కూడా మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తాం అదేవిధంగా ఈ రోజున ప్రజాప్రతినిధులందరూ కూడా మన జంగారెడ్డిగూడెంలో ఈ చుట్టుపక్కల సుమారు వందకు పైగా గ్రామాలు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఈ యొక్క ఆసుపత్రి మీదే ఆధారపడి ఉన్నాయని చెప్పేసి మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఉంది ఎందుకంటే ఆ రోజుల్లో మన జంగారెడ్డిగూడెం ఉన్న పరిస్థితి వేరు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం ఏదైనా ఉందంటే అది జంగారెడ్డి కూడా పట్టణం ఎందుకంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్టు గురించి వాడు నిర్వాసితుల యొక్క అంటే ఈ పాలనీ గురించి కానీ లేదంటే పోలవరం ప్రాజెక్టు నిర్వాసిస్తున్నప్పుడు ఇక్కడ పోటీ కూడా పెరిగింది జనాభా రోజు పెరుగుతారు పెరుగుతున్నటువంటి జనాభాకి అనుకూలంగా అనుగుణంగా దాని అవసరానికి తగ్గట్టుగా ఈ యొక్క ఆసుపత్రిలో మనం సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులు ఉంది ఈ యొక్క పోరాటానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తు అందరికీ నమస్కారం ఈరోజు మేము జంగారగూడం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ యొక్క హాస్పిటల్ దగ్గర తీక్ష చేయడం జరుగుతూ ఉంది కారణం ఏంటంటే అనేక రకాలైన సమస్యలతో ఈ యొక్క జంగారెడ్డి గురం ఏలూరు జిల్లాలోనే రెండవ అతిపెద్ద పట్టణంగా అలాగే రెండవ అతిపెద్ద హాస్పిటల్గా అవతరించిన విషయం అందరికీ తెలిసిందే అయితే ఈ యొక్క హాస్పిటల్కి సంబంధించి వంద పడకల హాస్పిటల్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో చేయడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సరైన మౌలిక వసతులు లేకుండా మరి ఏదో మంత్రంగా వైద్యం చేసి రెఫరల్ అనే మాట ద్వారా ఎన్నో ప్రాణాలు అటు రోడ్లో బాగోలేదు ఇలా రెఫరల్ రాయడం ద్వారా ఏడో లేదా కుక్కనూరు కానీ పోలవరం కానీ గోపాలపురం కానీ ఇతర ఏజెన్సీ బొట్టయిగూడ మండలం నుంచి వస్తున్నటువంటి ఏజెన్సీ ప్రాంత గిరిజనులందరికీ కూడా మరి ప్రధా ప్రధానమైన హాస్పిటల్గా ఉన్నటువంటి హాస్పిటల్కి వస్తే మరి ఫస్ట్ ఎయిడ్ చేసి మా వల్ల కాదు మీరు ఏలూరు కానీ విజయవాడ కానీ గుంటూరు కానీ లేదా మరే ఇతర వైజాగ్ కానీ రాజమండ్రి కానీ హైదరాబాద్ కానీ ఈ విధమైన రిఫరల్ ఇస్తూ మరి ప్రజల ప్రాణాలతో చెలగాటు మాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ప్రజలు మరి అనేక రకాలైన ఇబ్బంది పడతా ఉన్నారు మరి అనుకోవచ్చు మనం ఎందుకంటే చాలా వరకు వాళ్ళ వైద్యం అందిస్తున్నారు కదా అని అందిస్తున్నారు కాదని అన్నం కానీ మరి ఏదైతే ఎమర్జెన్సీ కేసు యాక్చువల్ కేసుకుంటాయో అవి ట్రామా ట్రామా కేర్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు మరి అందులో భాగంగా ఎముకలు ఎరికినా లేదంటే కనుక హెడ్ ఇంజూరీ అయినా స్కాన్ స్కానింగ్ చేయడం ద్వారా మాత్రమే ఆ నరాలకు సంబంధించినటువంటి విషయాలు తెలుస్తాయి మరి అటువంటి విషయాలప్పుడు హెడ్ అయిన మనిషి ఎన్ని గంటలు బ్రతుకుతాడు అతను బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల ఎన్నో వర్షం బతుకుతాడు మరి ఇవన్నీ కూడా లెక్కల్లో లేకుండా జస్ట్ రెఫరల్ ద్వారా మీరు తీసుకెళ్ళిపోండి మేము మేము ఇక్కడ వైద్య సదుపాయాలు సరిగా లేవు ఎక్విప్మెంట్ లేదని చెప్పి చెప్తా ఉన్నారు అధికారులు వైద్యులు అందరూ కూడా మరి ఇటువంటి పరిస్థితికి మేము నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం అందరూ కూడా ఆలోచించాలి ఈ రోజు ప్రజలు మీరు మీ కోసం ఈ ప్రభుత్వ హాస్పిటల్ అనేది మనందరి కోసం ఉంది ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి వసతులు మెరుగుపరచాలని అందరికీ నమస్కారం ఈరోజు ప్రధానంగా ఈ యొక్క దీక్ష చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క హాస్పిటల్ పెట్టారే కానీ పేరుకు మాత్రమే అన్న విధంగా ఉంది హాస్పిటల్ మరి హాస్పిటల్ ఎందుకు పెట్టారు ఎవరి కోసం పెట్టారు అని అంటే ఈ ఏరియాలో ఒకటే నిర్మించాలి లేకపోతే ఏదో ఒకటి మన మీద పేరు వస్తుంది అన్న పేరుకు మాత్రమే హాస్పిటల్ నిర్మించారు అంటే హాస్పిటల్ నిర్మించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దీని గురించి అన్న పేరే తప్ప ఏమీ లేదని ఎందుకు నిదర్శనంటే వస్తా ఉన్నారు దాదాపుగా ఈ హాస్పిటల్ సరౌండింగ్ ముప్పై ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి ఉన్న ఈ ఏరియాలో పెద్ద హాస్పిటల్కి ఒకటే చెప్తున్నారు కాబట్టి ఇక్కడ వంద పడగల హాస్పిటల్గా పేరు చెప్పారు కాబట్టి ఇక్కడికి వస్తూనే ఉన్నారు వచ్చిన వచ్చిన వెంటనే ఎవరైనా కానీ ఎవరైనా డెలివరీ నిమిత్తం కానీ పాము కాటు కానీ లేకపోతే యాక్సిడెంట్లు కానీ లేకపోతే చిన్న చిన్న విషయాలు కూడా ఈ హాస్పిటల్కి వచ్చినా సరే వీని వెంటనే సరైన ఎక్విప్మెంట్ లేక లేకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళని రిఫరల్ రాస్తే ప్రైవేట్ హాస్పిటల్కి ఇన్కమ్ ఇచ్చినట్టుగా అంటే ఏ కోణాలు ఆలోచించాలో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు వీళ్ళు వీళ్ళు కుంభక్ అవుతున్నారు ప్రవేశ ప్రైవేట్ హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేవాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏకమయ్య ఏమన్నా ఇక్కడ వాళ్ళని బయటికి పంపిస్తే అంత దూరం వెళ్ళే లోపల ఎలా చనిపోతాడు చనిపోతారు వీడు మనోడు బతికించుకోవడానికి ఇందాక ఎక్కడన్నా ప్రైవేట్ హాస్పిటల్లోకి అడ్మిట్ చేస్తే వీళ్ళకన్నా ఏమన్నా కమిషన్లు అందుతున్నాయనే విధంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రైతు జరుగుతూ ఉంది మరి ఇన్ని జరిగినా సరే ఇన్ని చేసినా సరే ఎంతమంది మెత్తుకున్నా సరే ఇదే రైతులో ఈ అక్కడ హాస్పిటల్ని గోళ్ళకైతే నిర్మించారు నిర్మించారు కానీ గదులకైతే నిర్మించారు కానీ ప్రజలకి ఏ విధంగా ఇంత కూడా ఉపయోగం లేదు సరే ఏదో రకంగా ముప్పై కిలోమీటర్ల నుంచి కొట్టుమిట్టుకుంటా ఆటోను లేకపోతే ఏదో కూడా పట్టుకొని ఈ గోతుల రోడ్ లో అవస్థలు పడతా ఈయన వరకు వచ్చేసరికి ఈయనకొచ్చి చెప్పేసి బయటికి పంపిస్తా ఉన్నారు మరి ఈ కేవలం ఏంటంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టి సంఖ్య తగ్గించి ఈ యొక్క హాస్పిటల్ని ఎక్కడికి కూడా కనిపించుకోకుండా గవర్నమెంట్ ఏదైనా చెప్తా ఉంది విద్యా వైద్యం అని చెప్తా ఉంది మెయిన్ విద్యా వైద్యంలో వైద్యం ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలుసు కూడా మరి వైద్యాన్ని మేము అంతా అందరం ఎక్కించ చెప్తా ఉన్నారు ఎక్కడ అందరం ఇచ్చారు ఇక్కడ ఉన్నది అందరూ కూడా దాదాపుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ వచ్చినా సరే ఎస్సీ ఎస్టీ లే వస్తారు ఎక్కువగా కూడా సాధారణంగా ఎవరు కూడా ఈ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ వైపు చూసేది ఎవరంటే వీళ్ళే ఎక్కువ చూస్తారు మరి వీళ్ళు ఇక్కడ నుంచి ఏ ఏలూరు రాస్తారు ఏలూరు నుంచి విజయవాడ అంటారు విజయవాడ నుంచి గుంటూరు అంటారు ఈ గుంటూరు వెళ్ళే స్థాయి ఉంటే వీళ్ళు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రాకుండా అటు నుంచి అటు దగ్గరగా వెళ్ళేటోళ్ళు అందరికి నమస్కారం ఈరోజు మన సోదరుడు అమలరాజు తన బృందం జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఏవైతే వైఫల్యాలు ఉన్నాయో వాటి మీద నిరసన తెలియజేస్తూ దీక్ష చేస్తూ వాటిని సవరించుకోవాలి తక్షణమే మీరు జాగ్రత్తతో ఉండాలని మంచి కార్యక్రమం చేశారు తప్పకుండా పట్టణ పార్టీ జనతా పార్టీ నుంచి మనకు మద్దతు తెలుపుతున్నాం ఇప్పుడు వైద్యో నారాయణ హరి అంటే వైద్యులు రోగిని చూడగానే ఒక సద్ వాతావరణంలో వాళ్ళకి మానసిక మనోధైర్యం ఇచ్చే స్థితిలో ఉంటే అతనే నారాయణుడు అది మన నానుడు అంటే రోగి తల్లిదండ్రులు జన్మనిస్తాడు వైద్యుడు కొందరు జన్మనిస్తారు అంటే రీబర్త్ ఆసుపత్రికి ఎందుకు వస్తారు ఏదైనా తీవ్ర అనారోగ్యం కానీ ప్రమాదాల వల్ల గాని గర్భిణీ స్త్రీలు గాని తీవ్రమైన రోగాలు బారిన పడినప్పుడు ఆ హాస్పిటల్ కు వస్తారు వచ్చినప్పుడు అక్కడ ఉన్న వైద్యుడు తన ప్రేమతో వాళ్ళు పలకరించి రిసీవ్ చేసుకుని తర్వాత నేనున్నాను నీకేం భయం లేదు అని భరోసా ఇచ్చినప్పుడు ఎనభై శాతం అతను రోగి క్యూర్ అయిపోతాడు మిగిలిన ఇరవై శాతం వైద్యం చేస్తే అతను మామూలు మనిషి అవుతుంది మన మెత్త ప్రాంతంలో జంగారెడ్డిగూడెం వంద పడకల ఆసుపత్రిగా పేరు పొంది బ్రహ్మాండమైనటువంటి ఎక్విప్మెంట్లతోనూ హాస్పిటల్ నిర్మించారు కానీ ఈ జంగారెడ్డిగూడెం మీద సుమారు పది మండలాల ఆధారపడి జీలిమిల్ కానీ అటు వేలేరుపాడు కుక్కునూరు శ్రీనరసాపురం కామరకోట కొయ్యలగూడెం బుట్టాయిగూడెం అందరూ కూడా జంగారెడ్డి మెట్ట ప్రాంతానికి వస్తా ఉంటారు ఎందుకని ఇది వంద పడకల ఆసుపత్రి ఇక్కడ అనేక రకాల సౌకర్యాలు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం కూడా జంగారెడ్డి గూడెం హాస్పిటల్ కి డయాలిసిస్ కేంద్రం ఇచ్చింది పీడియాట్రిక్ ఎక్విప్మెంట్ ఇచ్చారు తర్వాత చాలా ఐటమ్స్ కార్దేటికి సంబంధించి కానీ మెడిసిన్స్ కానీ అనేక రకాలైనటువంటి నిధులు ఈ హాస్పిటల్కి సమకూర్చారు ఇక్కడ ఏమవుతుంది ఎక్విప్మెంట్లు ఉంటే డాక్టర్ ఉంటుంది డాక్టర్స్ ఉంటే ఎక్విప్మెంట్ ఉండట్లేదు మెడిసిన్స్ కూడా బయట కొనుక్కొని తెచ్చుకునే పరిస్థితి ఈ హాస్పిటల్లో ఉంది వాళ్ళ పాము కాటు వచ్చింది పాము కాటు కరిస్తే ఇమీడియట్ గా వీళ్ళని ట్రీట్మెంట్ చేసి వాళ్ళని బతికించడం మానేసి వాటికి కూడా రిఫరెన్స్ వస్తాయి యాక్సిడెంట్ కేసులు కూడా ఎన్నో సందర్భాల్లో చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతాయి సివిల్ ఎరగ ఉండొచ్చు అది ఇక బోన్ ఎరగవచ్చు లేకపోతే లెగ్ ఎరగచ్చు కాలు ఎరగచ్చు వాటిని కూడా రిఫరెన్స్ ఇచ్చేయటం రెఫరెన్స్ ఇచ్చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పేషెంట్లు తాలూకు ఆందోళన పెరిగిపోవడం డాక్టర్లు పట్టించుకోకపోవడం నర్సులు పట్టించుకోవడం నిర్లక్ష్యం మూలన వీళ్ళు ట్రావెల్ చేయటంలో బ్రతకాల్సినటువంటి వ్యక్తి కూడా బ్రతకకుండా నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు కేవలం నిర్లక్ష్యం డాక్టర్ల సైకాలజీలో వాళ్ళ బిహేవియర్ లో తప్పు జరుగుతుందా మేనేజ్మెంట్ లో తప్పు జరుగుతుందా పర్యవేక్షణలో అప్పు జరుగుతుందా హాస్పిటల్ అభివృద్ధి కమిటీలు వేసారు అభివృద్ధి కమిటీలు కూడా కొంతవరకు పనిచేస్తాయి మనం పని పని పనిచేస్తాయి కానీ ఎంతవరకు పని చేస్తారు ని బయట శుభ్రంగా ఉంచటము మొక్కలు పెంచటము అంటారు ఇది విహార కేంద్రం కాదు సరే మానసిక సైకాలజీ కోసం విహార కేంద్రాలకు బయట ఏర్పాటు చేసిన రోగి వచ్చేవాడు ఆదృతతో ఉంటాడు అతను మెంటల్ గా డిప్రెషన్ అయి ఉంటాడు ఇమీడియట్ గా గర్భవత వస్తుంది తీవ్రమైన పరిస్థితుల్లో పేదలు వస్తారు యాక్చువల్గా బడుగులు బలహీనలు బరగాల వాళ్ళు కార్పొరేట్ వైద్యం చేయించుకునే వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రుల మీద ఆధారపడతారు వాళ్ళకి మీరు ఏం చేయాలి ఇమీడియట్ గా రూమ్స్ సలకేట్ చేయాలి వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఏర్పాటు చేయాలి బయట కొనుక్కునేటువంటి స్థితి నుంచి మీరు ఎక్కడే సౌకర్యాలు ఏర్పాటు చేయాలి డయాలసిస్ సెంటర్ ఉంది ఆ డయాలసిస్ ఎంతమంది జరుగుతుంది ఎన్ని డయాలసిస్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ అట్లాగే పీడియాట్రిక్ డాక్టర్ ఐడి ఇవాళ పిల్లలు ఎంత న్యూమోనియాతో బాధపడుతున్నారు రకరకాల జబ్బులతో బాధపడుతున్నారు తీవ్రమైనటువంటి విష జ్వరాలతో బాధపడుతున్నారు వాళ్ళందరికీ పిల్లలందరికీ పీడియాట్రిక్ డాక్టర్లు పార్ట్ టైం డాక్టర్లతోనూ జూనియర్ డాక్టర్లతోనూ గడిపేస్తుంటే సూపరింటెండెంట్ డాక్టర్స్ ఏం చేస్తున్నారు వైద్య శాఖ మంత్రి ఏం చేస్తున్నారు ఇవాళ జర్నలిస్టులు తర్వాత ప్రజా సంఘాలు తర్వాత అమలరాజు లాంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి దర్శనం చేయాల్సిన పరిస్థితి ఎందుకు గెలిపిస్తున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున మేము జంగారెడ్డిగూడెం హాస్పిటల్ సుమారు పది మండలాలకి సంబంధించిన ఎన్నో ఆశలతో కార్పొరేట్ వైద్యం చేయించుకుని ఇవాళ ఏ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల కన్సల్టెన్సీ ఫీజు నాలుగు వందల రూపాయలు కన్సల్టెన్సీ కట్టి వాళ్ళు ఇచ్చే టెస్టులు రాసుకుని అక్కడే నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు దోపిడీ జరిగిన తర్వాత డయాగ్నోస్ చేయడానికి మళ్ళీ నాలుగు ఐదు వేల అంటే పది నుంచి పదిహేను వేల రూపాయలు లూటీ జరుగుతుంది అదే వాళ్ళు ఎందుకు వెళ్ళారు డబ్బు లేదు కాబట్టి పేదలు కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ ఉచిత కన్సల్టెన్సీ ఉంటుంది ప్రొఫెషనల్ డాక్టర్స్ ఉంటారు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు మనం ఆర్థిక భారం తగ్గుతుంది ఆరోగ్యంతో బయటకు వెళ్తాము అని వస్తే ఆ డాక్టర్ కి పేరు వస్తుంది హాస్పిటల్స్ కి పేరు వస్తుంది మీ గురించి ప్రజలు కూడా మంచి చెప్తారు కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు మారిన మేనేజ్మెంట్ సైకాలజీ లోను వాళ్ళ పనితీరులో మార్పు రానంత కాలము ఈ వ్యవస్థలో మార్పు రాదు ఖచ్చితంగా మీరు ప్రజల కోసం పనిచేయండి ప్రజా సంక్షేమం కోసం పనిచేయండి సోదరుడు ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి ఈ రోజున ఏదైతే దాదాపు మూడు నియోజకవర్గాల్లో తొమ్మిది మండలాల్లో ఎవరైతే బడుగు బలహీన పేద పీడిత వర్గాల వారు ఉన్నారో వైద్యం కోసం ఉన్నటువంటి అతిపెద్ద ఏకైక ఆసుపత్రి జంగారెడ్డిగూడ కూడా ఆసుపత్రి దీంట్లో వసతులు మెరుగుపరచాలని చెప్పేసి అని అమలరాజు గారు వారి మిత్ర బృందం అంతా కూడా ఈ రోజున చేపట్టినటువంటి దీక్ష కార్యక్రమం ఏదైతే ఉందో ఈ ప్రాంత ప్రజలందరి తరఫున అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున వారిని పూర్తిగా అభినందిస్తా ఉన్నాం ఎందుకంటే అనేక మంది చెప్తున్నట్టుగా తొమ్మిది మండలాల్లో ఒక పక్కన జంగారెడ్డి మండలం రోరల్ నుంచి దాదాపు లక్ష ఎనభై అదే జనాభా అదేవిధంగా అటు జీలిగిమెల్లి దగ్గర నుంచి వేలేరుపాడు కుక్కునూరు దగ్గర నుంచి ఇటు గోపాలపురం ఎక్కడికైనా కూడా ఈ మూడు నియోజకవర్గాల్లో వైద్యం అత్యవసరం అయితే అర్జెంటు గా గుర్తొచ్చేటువంటి ఆసుపత్రు జంగారెడ్డి కూడా ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి ఈ పేరుకి వంద పడకల ఆసుపత్రి గాని సరైనటువంటి ఇక్కడ వసతులు గాని సరైనటువంటి డాక్టర్లు కానీ కావాల్సినటువంటి కార్యక్రమాలు ఏవి కూడా లేకపోవటం మరి గతంలో ఇక్కడ డయాలసిస్ సెంటర్లు రెండు తీసుకొచ్చాం చూస్తే కనుక ఇంతకుముందు డయాలసిస్ సెంటర్ పోవాలంటే తణుకో నిడవలు పోవాల్సిన వాళ్ళు ఈ ప్రాంతంలోకి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితులు ఏర్పాటు చేశాం అక్కడ మొదలుకుంటే కరెంటు పోతే జనరేటర్ ఉన్నా కూడా జనరేటర్ సదుపాయం కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితులు విధంగా ఎక్స్రే తీసుకుంటే కనుక రోజుకి ఇరవై మాత్రమే పనిచేసేటువంటి అంటే ఇక్కడ డిమాండ్ దాదాపు రోజుకి యాభై నుంచి అరవై డిమాండ్ ఎక్స్రేలు తీసేటువంటి డిమాండ్ కానీ ఏంటంటే ఇరవై తీసేటువంటి యంత్రాంగం ఉన్నటువంటి కెపాసిటీ ఉన్నటువంటి యంత్రాంగం అదే సూపర్ అనేక గారితో మాట్లాడతాయి కనీసం ఎక్స్ రే తీసుకునేటువంటి ఎవరైతే రేడియాలజిస్ట్ ఉన్నాడో రేడియాలజిస్ట్ పద పోస్ట్ కూడా ఇక్కడ లేకపోతే ఎవరైతే వేరు వేరు ప్రాంతాల నుంచి వారానికి ఒకళ్ళు ఇద్దరు ఇక్కడికి మరి బదిలీ మీద వచ్చి ఇక్కడ ఏంటంటే తీసుకుని చూసుకుని గంట రెండు గంటలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అంటే వసతులు లేకపోవటం గానీ సరైనటువంటి డాక్టర్స్ గానీ సిబ్బంది కాని లేకపోయినటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతంలో వెనకబడినటువంటి ఏజెన్సీ మెట ప్రాంతానికి అత్యవసరమైనటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆసుపత్రిలో సరైనటువంటి వసతులు లేవని అమలరాజు గారు వారి మిత్రం ఏదైతే ఇక్కడ చేపట్టినటువంటి దీక్ష ఉందో పూర్తిగా అది అభినందనీయం వారికి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచే కాదు ఈ ప్రాంత ప్రజల నుంచి కూడా ప్రాంత పౌరుడిగా పూర్తిగా వారికి మద్దతు తెలియజేస్తూ ఎక్కడైనా ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటా రోజు జంగారెడ్డి వంద పడకల ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాల్ని ప్రజలకు వినియోగించాలని చూస్తున్నటువంటి మిత్రులు విలేకర్ గారు దీక్ష చేస్తున్నారు దానికి మా భారత కార్మిక సంఘాల సమేత ఐఎఫ్టియు సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది ఈ వంద పడకల ఆసుపత్రికి రాష్ట్రంలో ఒక ప్రత్యేక పరిస్థితి ఎందుకంటే ఈ వందల పడకల ఆసుపత్రిలో ముఖ్యంగా ఏజెన్సీ మండలాలు ప్రధానంగా ఉన్నాయి మాలము మారుమూల పాటి ఉన్నటువంటి గిరిజనులు కూడా ఇక్కడికే వైద్యానికి వస్తా ఉంటారు వారు గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వస్తే ఇక్కడ లాభం లేదని చెప్పి ప్రైవేట్కి ప్రైవేట్ ఆసుపత్రికి లేకపోతే ఏలూరు విజయవాడలో అని చెప్పి రిఫర్ చేస్తున్నారు అదేవిధంగా ఏదైనా ప్రమాదాలు జరిగితే చిన్న చిన్న ప్రమాదాలకు కూడా పెద్ద పెద్దగా చూపించి ఈరోజు బయటికి బయటికి రిఫర్ చేస్తున్నారు ఇది దుర్మార్గమైన చర్య వంద పడకల ఆసుపత్రి కావాలని గతంలో ప్రగతిశీల ఉన్న సంఘం కానీ పిఓడబ్ల్యూ కానీ పివైఎల్ కానీ అనేక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసినాయి ముఖ్యమంత్రి కొవ్వాడ ప్రాజెక్టు ఓపెనింగ్ వచ్చినప్పుడు కూడా వినతి పత్రం ఇస్తే అప్పుడు ఈ వంద పడకల ఆసుపత్రి మంజూరు అయింది తర్వాత రిక్రూట్మెంట్ లేకపోతే అనేక రకాల ఆందోళన గారు చేసినాయి అప్పుడు రిక్రూట్మెంట్ వస్తే ఇప్పుడు దానికి ఉపయోగించేటువంటి టెక్నీషియన్ లేవని చెప్పి ఈరోజు దుర్మార్గంగా వైద్యం చేయడం నిరాకరిస్తున్నారు చిన్న చిన్న దెబ్బలకు కూడా ఈ రోజు ప్రేడు చేస్తున్నారు గర్భిణీ స్త్రీ ఫ్రీ డెలివరీ అయితే బిడ్డకి బిడ్డకి చావుపత్రులు ఉందని చెప్పి వెంటిలేటర్లు పెట్టాలని చెప్పి వేరే ప్రైవేట్ ఆసుపత్రికి లంచాల కోసం తరలించి ఈ రోజు పొలం దగ్గర సొమ్ములు ఇటువంటి వాటిని ఖండిస్తూ ఈరోజు మా తెలియజేస్తున్నా మరి ఈరోజు మీడియా తరఫున మన గంగానేదిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ వసతులు లేవని నా దీక్ష చేయటం అనేది చాలా అవమానకరంగా ఉంది మరి ఎంత దారుణమైన పరిస్థితి మరి ప్రభుత్వం ఉందంటే మరి చాలా శుద్ధిసేటిగా ఉంది కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇది పనిచేస్తున్నాం అలాగే వేస్ట్ చేస్తున్న వ్యక్తులందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఇంకా ఉద్యమాన్ని ఇంకా బౌరోగేతం చేసి మరి ప్రజలందరికీ ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఇదంతా అందరూ కూడా దీన్ని ప్రోత్సహించవలసిన మన ఉంది మరి అలాగే అన్ని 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 పార్టీల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తమ్ముడు అందరూ కూడా ఏదైతే వసతులు లేవని అన్ని వసతులు కూడా కల్పించాలని ప్రతి ఒక్క పౌరుడి మీద బాధ్యతగా ఉండి ఈరోజు ఈ యొక్క నిరాహార దీక్ష కంకణం కట్టినట్టు అమలు అలాగే మిత్రులు అలాగే పెద్దలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఏరియాలో అతిపెద్ద ఆసుపత్రి అయినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి అందు వసతులు లేవు అనేది ఎవరో ఉద్యమం చేస్తే ఎవరో దీక్ష చేస్తే కాకుండా ప్రతి ఒక్కరూ పుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సహాయంగా ఉండాలని రోజు జరుపుతున్నటువంటి ఈ దీక్షకు మద్దతుగా తీసుకునేందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆసుపత్రి అభివృద్ధికి వృద్ధి చేస్తున్న మీలాంటి మంచి వ్యక్తులు ఇంకా ఇంకంత ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా థ్యాంక్ యూ వెరీ మచ్